Hi friends, welcome to I V L Academy. ఈరోజు ముప్పైవ తేదీ ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు మండే సోమవారం వచ్చినటువంటి ఈనాడు న్యూస్ పేపర్లోని కొన్ని ముఖ్యాంశాలను తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడాలి ముందుగా హెడ్లైన్, మావోయిస్టుల అడ్డాగా రాష్ట్రాన్ని మార్చొద్దు. రాష్ట్రాన్ని మార్చొద్దు అంటే ఏమనాలంటే don't turn the state. Don't turn the state అంటే రాష్ట్రాన్ని మార్చొద్దు. ఎలా మార్చొద్దు? మావోయిస్టుల అడ్డాగా అంటే into a Maoist hub. Don't turn the state into a Maoist hub అంటే మావోయిస్టుల అడ్డాగా రాష్ట్రాన్ని మార్చొద్దు. రేవంత్ను ఉద్దేశించి అమిత్ వ్యాఖ్య. అమిత్ షా వ్యాఖ్య అంటే అమిత్ షాస్ రిమార్క్ అని చెప్పొచ్చు. అమిత్ షాస్, ఇక్కడ అమిత్ షా పక్కన అపాస్ట్రఫీ ఉండాలి. అమిత్ షాస్ అంటే అమిత్ షా యొక్క రిమార్క్ వ్యాఖ్య. టార్గెటింగ్ రేవంత్ రెడ్డి, రేవంత్ను ఉద్దేశించి అంటే targeting Revanth. Don't turn the state into a Maoist hub. Amit Shah's remark targeting Revanth. కొందరు కాంగ్రెస్ వాళ్ళు శాంతి చర్చలు అంటున్నారు. కొందరు కాంగ్రెస్ వాళ్ళు అంటే సమ్ కాంగ్రెస్ లీడర్స్, ఇది సబ్జెక్ట్. ఏమంటున్నారు? శాంతి చర్చలు అంటున్నారు. Are talking about peace talks. Some Congress leaders are talking అంటే కొంతమంది కాంగ్రెస్ నాయకులు లేదా కొంతమంది కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడుతున్నారు. అబౌట్ పీస్ టాక్స్ అంటే శాంతి చర్చల గురించి మాట్లాడుతున్నారు. ఇలా మీరు ప్రతి ఒక్కటి ట్రాన్స్లేట్ చేయడానికి ప్రయత్నిస్తుండండి. మీకు ఏ సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి. కొందరు కాంగ్రెస్ వాళ్ళు శాంతి చర్చలు అంటున్నారు అంటే some Congress leaders are talking about peace talks. నాలుగున ఎల్బీ స్టేడియంలో కాంగ్రెస్ సభ. Congress meeting at L B Stadium on fourth. Congress సభ అంటే Congress meeting at L B Stadium అంటే ఎల్బీ స్టేడియంలో. ఎట్ అని చెప్పొచ్చు. ఎట్ అంటే ఇక్కడ వద్ద అనే ఉద్దేశంలో చెప్పొచ్చు లేదా లో అని చెప్పొచ్చు. నాలుగున on fourth Congress meeting at L B Stadium on fourth అంటే నాలుగున ఎల్బీ స్టేడియంలో కాంగ్రెస్ సభ. రిజర్వేషన్ చార్టులు ఎనిమిది గంటల ముందుగా. Reservation charts will be eight hours in advance. Will be అంటే ఉంటాయి.
ఎనిమిది గంటల ముందుగా. Will be eight hours in advance. ఎనిమిది గంటలు ముందుగా ఉంటాయి. ఇన్ అడ్వాన్స్ అంటే ముందుగా. మొత్తంగా రిజర్వేషన్ చార్టులు ఎనిమిది గంటల ముందుగా అంటే reservation charts will be eight hours in advance. Ukraine పై అతిపెద్ద గగనతల దాడి. అతిపెద్ద గగనతల దాడి అంటే మ్యాసివ్ ఎయిర్ స్ట్రైక్ అని చెప్పాలి. మ్యాసివ్ అంటే అతిపెద్ద, ఎయిర్ స్ట్రైక్ అంటే గగనతల దాడి అంటే ఆకాశంలో దాడి. దేనిపై? ఉక్రెయిన్పై. On Ukraine. Massive air strike on Ukraine. రవాణా శాఖలో అవినీతికి బ్రేక్ పడేది ఎప్పుడు? రవాణా శాఖలో అవినీతికి బ్రేక్ పడేది ఎప్పుడు? ఇది క్వశ్చన్ మార్క్లో ఉంది కాబట్టి మనం ఏం రాయాలంటే when will a brake be applied to corruption. When will a brake be applied to corruption. Corruption అంటే అవినీతి. అవినీతికి బ్రేక్ ఎప్పుడు పడుతుందో, పడేది ఎప్పుడో. ఇది ఫ్యూచర్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివ్ వైజ్లో ఉంది. When will a brake be applied అంటే బ్రేక్ ఎప్పుడు పడుతుందో, ఎవరు వేస్తారో మనకు తెలియదు కాబట్టి ఇలాంటి సందర్భంలో మనం ప్యాసివ్ వైజ్ అని రాస్తారు. ఇన్ the transport department, రవాణా శాఖలో when will a brake be apply to corruption in the transport department. రవాణా శాఖలో అవినీతికి బ్రేక్ పడేది ఎప్పుడు? అలాగే పూరి జగన్నాథుని సన్నిధిలో తొక్కిసలాట, ముగ్గురి మృతి. Stampede at Puri Jagannath temple. Stampede అంటే తొక్కిసలాట. ఎక్కడ? At Puri Jagannath temple. Puri Jagannath సన్నిధిలో అంటే దేవాలయంలో తొక్కిసలాట, స్టాంపీడ్. త్రీ డెడ్, ముగ్గురి మృతి. వైద్య విద్యార్థుల స్టైఫెండ్ పదిహేను శాతం పెంపు. ఫిఫ్టీన్ పర్సెంట్ హైక్ అంటే పదిహేను శాతం పెంపు. ఇన్ స్టైపెండ్, స్టైపెండ్లో ఫర్ మెడికల్ స్టూడెంట్స్, వైద్య విద్యార్థుల కోసం స్టైఫెండ్ పదిహేను శాతం పెంపు అనే ఉద్దేశంలో రాయడం జరుగుతుంది. ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు. What exists appears absent అంటే ఏదైతే ఉందో అది లేనట్టు, లేనిది ఉన్నట్టు అంటే what doesn't exists appears real అంటే లేనిది ఉన్నట్లు. అంటే నకిలీ పట్టాలు తయారు చేస్తున్న ఉద్దేశంలో ఇది చెప్పడం జరిగింది. What exists appears absent, what doesn't exist appears real అంటే ఉన్నది లేనట్లు, లేనిది ఉన్నట్టు. ఇలాంటి ఫ్రేజెస్ మీరు నోట్ చేసుకుంటూ ఉండాలి. సందర్భం వచ్చినప్పుడు మీరు రాసుకుంటూ ఉండొచ్చు. ఉత్తరాదిని ముంచెత్తిన వానలు.
Heavy rains flood North India. Heavy rains అంటే అత్యధిక వానలు, ఫ్లడ్ నార్త్ ఇండియా అంటే ఉత్తరాదిని ముంచెత్తాయి అనే ఉద్దేశంలో చెప్పడం జరుగుతుంది. ఉత్తరాదిని ముంచెత్తిన వానలు అంటే heavy rains flood North India. December ముప్పై ఒకటిలోగా సరిహద్దుల నిర్ణయ ప్రక్రియ. Border demarcation process to be completed by December thirty first. Border demarcation process అంటే సరిహద్దుల నిర్ణయ ప్రక్రియ. టు బి కంప్లీటెడ్ అంటే పూర్తవుతుంది, by December thirty first, December ముప్పై ఒకటిలోగా సరిహద్దుల నిర్ణయ ప్రక్రియ. ఇలాంటి పదాలు గుర్తుపెట్టుకోవాలి. బార్డర్ డిమార్కేషన్ ప్రాసెస్ అంటే సరిహద్దుల నిర్ణయ ప్రక్రియ. జనగణనకు ప్రత్యేక app, special app for census. ఇక్కడ సెన్ ఇక్కడ జనగణన అంటే సెన్సస్ అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. ప్రత్యేక app, special app for census. Bhajapa అధ్యక్షుడు ఎవరో తేలేది నేడే. B J P president to be finalized today. B J P president అంటే బీజేపీ అధ్యక్షుడు ఎవరో తేలేది నేడే. టు బి ఫైనలైజ్డ్ టుడే, నేడే అంటే టుడే, ఎవరో తెలియదు, టు బి ఫైనలైజ్డ్ అంటే ఎవరో తెలియదు నేడే అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. నేను కేవలం ఒక పేజీలో ఉన్నటువంటి హెడ్లైన్స్ మాత్రమే చేయడం జరిగింది. మీకు కనుక ఇలాంటి ట్రాన్స్లేషన్ కనుక నచ్చినట్లయితే నేను ఇలా తెలుగులో ఉన్నటువంటి హెడ్లైన్స్ కూడా ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటాను. మీరు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.